Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న ఆ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి నేను video అప్లోడ్ చేయంగానే. <clears throat> ఓకేనా? ఒకసారి నేను హీలింగ్ సెండ్ చేస్తాను. అందరూ వెన్ను నిటారుగా పెట్టి కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకోండి.
మన ఇంట్లో
రెడీ, స్టార్ట్. హీలింగ్ సెండ్ చేస్తాను. పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు, ఎవరి గురించి కూడా. న్యూట్రల్గా ఉండండి. డీప్ బ్రీత్ తీసుకుంటూ నేను సెండ్ చేసే హీలింగ్ మాత్రమే వింటూ కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఓకేనా? Ready? Please send this positive healing for my viewers. Thank you universe, thank you. Gratitude, gratitude, gratitude. మీ మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. ఓకేనా? Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా గడవబోతోంది?
మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు తెలిస్తే 3 times are 5 times చెప్పుకుంటూ ఉండండి అమ్మా. 10 of wands, the high priestess, the sun, 5 of swords, 5 of pentacles, the star. Bottom energy, knight of swords. Okay, ఇక్కడ గత కొంతకాలం నుంచి ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు మీరు అనేది కనపడుతుంది. ఎవరి energies I don't know, but responsibilities అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి. మీరు ఇంత కష్టపడుతున్నా మిమ్మల్ని, మీ ఎఫర్ట్స్ని, మీ కష్టాన్ని గుర్తించక తిరిగి మీతోనే గొడవ పెట్టుకుంటూ, తిరిగి మిమ్మల్నే బ్లేమ్ చేస్తూ ఈరోజు అలా గడుస్తుంది అనేది కనపడుతుంది. కొంచెం ఆ విషయంలో మీరు చాలా ఎమోషనల్ అవుతారు. 24/7 ఆలోచిస్తూనే ఉంటారు. ఏంటిది, నేను ఇంత కష్టపడుతున్నా, ఇంత రెస్పాన్సిబిలిటీస్, ఇంత బర్డెన్స్ తీసుకుంటున్నా, నా కష్టాన్ని గుర్తించకపోగా తిరిగి నన్ను బ్లేమ్ చేస్తున్నారు, తిరిగి నన్ను మాటలంటున్నారు, నాతోనే గొడవ పడుతున్నారు, నా మనసు గాయపరుస్తున్నారు అని బాధపడతారనమాట. మీరు ఎమోషనల్గా చాలా డీప్ డౌన్గా బాధపడతారు. మీకు అవతల వాళ్ళు డైరెక్ట్గా అన్నా అనకపోయినా మీ ఇంట్యూషన్ ద్వారా మీరు తెలుసుకోగలుగుతారు. మీకు అర్థమవుతూ ఉంటుంది అవతల వాళ్ళు మీతో జెన్యున్గా లేరు, ఎమోషనల్గా లేరు, మీరు ఎంత ప్రేమిస్తున్నారో, వాళ్ళ కోసం ఎంత తప్పిస్తున్నారో, వాళ్ళ కోసం ఎంత కష్టపడుతున్నారో, ఎంత బర్డన్స్ తీసుకుంటున్నారో, వాళ్ళు మీరు వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసినంతగా మీకు వాళ్ళ నుంచి ఎమోషనల్గాను ఏ రకంగానూ ఫుల్ఫిల్మెంట్ రాదు. ఫైనాన్షియల్గా ఇంకా ఇంకా ప్రయత్నిస్తారు, కానీ కొంతకాలం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకా టైం కనపడుతుంది నాకు. సో అది నేను ఇంత అని నేనైతే చెప్పను, కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రతి రూపాయి కూడా ఆచితూచి ఖర్చు పెట్టడం, పొదుపు చేసుకోవడం, ఇమీడియట్ ఏదైనా అవసరాలకి మీరు సేవింగ్స్ చేసుకున్నవే మీకు రేపు అక్కరకు వస్తాయి. అంతేకాని ఎవరిని వెళ్ళి అడగడము ఇట్లాంటి పరిస్థితి రాకుండా ఇప్పటి నుంచే మీరు ఫైనాన్షియల్గా కొంచెం పొదుపు చేసుకుంటూ ఉండండి. వచ్చిన దాంట్లో ఎంతో కొంత పొదుపు చేసుకుంటూ ఉండండి. అది రేపు మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. ఓకేనా? ఇది ఒక వార్నింగ్ సైన్గా తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఫ్యామిలీ విషయంలో, పిల్లల విషయంలో, ఫ్యామిలీ విషయంలో, హ్యాపీనెస్ విషయంలో ఈరోజు కాకపోతే రేపైనా మా లైఫ్ బాగుపడుతుంది, మా ఫైనాన్షియల్ స్టేటస్ మెరుగుపడుతుంది, నేను నా బాధ్యతలన్నీ నేను తీర్చుకోగలుగుతాను. ఎక్కడైనా మీరు పే చేయాలి, మనీ కట్టాలి, తెచ్చుకొని ఉన్నారు. ఆ వర్డ్ కూడా నేను చెప్పను, ఎందుకంటే మేనిఫెస్టేషన్ పౌర్ణమికి టైం కదా. సో మేనిఫెస్టేషన్ అవుతుంది, అందుకని నేను ఆ వర్డ్ పలకను. మీరు మనీ ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే అది కూడా మీకు బర్డన్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఆ సిచ్యువేషన్లో నేనేం చేయాలి, ఈరోజు కాకపోయినా రేపైనా నా పిల్లల్ని నేను, నా ఫ్యామిలీని నేను ఒక అబండెన్స్ ఫామ్లో నేను చూసుకోగలుగుతాను. సంతోషాలు మా లైఫ్లోకి ఖచ్చితంగా వస్తాయి. ఒక ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ, ఎమోషనల్ ఇటు అన్ని రకాలుగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక ఆశావహ దృక్పథంతో ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది. అండ్ ఎవరైనా జాబ్స్కి ఏదన్నా ట్రై చేస్తున్న వాళ్ళు వాటిల్లో మీరు హ్యాపీనెస్ని, హ్యాపీ న్యూస్ని ఏదో వింటారు. ఈరోజు ఒక 2-3 డేస్లో హ్యాపీ న్యూస్ ఏదో వింటారు. అది గవర్నమెంట్ జాబ్ కోసమా, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ విషయంలో, అధికారుల విషయంలో మీరు ఇప్పుడు దాకా ఏదైతే పడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ నుంచి ఒక గుడ్ న్యూస్ ఏదో మీకు అందబోతుంది. మేబీ మీరేమన్నా లోన్స్ విషయంలో ఇప్పటిదాకా స్ట్రగుల్ అవుతుంటే ఆ లోన్ శాంక్షన్ అయ్యే అవకాశం కనపడతా ఉంది. సో పిల్లల విషయంలో ఏమన్నా ఒక ఆశతో బతుకుతున్నట్లయితే వాళ్ళ విషయం నుంచి ఒక గుడ్ న్యూస్ రాబోతా ఉంది. ఫ్యామిలీస్కి సంబంధించి ఫ్యామిలీ లైఫ్లో సమ్ గుడ్ న్యూస్ ఏదో రాబోతా ఉంది. సో అది జాగ్రత్త పడండి. అండ్ మీ చక్రాస్ అన్నీ కూడా అలైన్మెంట్లో ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? కొంతమందికి చక్రాస్ ఇంబ్యాలెన్స్ వల్ల కోపం ఎక్కువ ఉండడం, దేని మీద ఆసక్తి లేకపోవడం, ఎమోషనల్గా లో అయిపోవడం, దట్టు పౌర్ణమి గడియలు కదా. సో ఈ టైంలో mood fluctuations up and down అవుతూ ఉంటాయి. ఓకేనా? సో జాగ్రత్త వహించండి. సాల్ట్ వాటర్ తోటి, అంటే కల్లుప్పు ఒక గుప్పిడి వేసుకొని స్నానం చేసే బకెట్లో ఆ వాటర్ తోటి స్నానం చేయండి. ఇంట్లో ధూపము, గుగ్గిలము, ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పిడక, కర్పూరము, కొంచెం ఆవు నెయ్యి, 2 లవంగాలు, 2 ఇలైచి ఇవి వేసి ఇంట్లో మొత్తం ధూపం చూపించండి. దీనివల్ల ధూపం మొత్తం చూపించిన తర్వాత ఇంట్లో మనీ పెట్టుకునే బీరువాలో అలా ఈ ధూపం అంతా చూపెట్టండి. ఓకేనా? గుగ్గిలం వేయండి దీంట్లో. గుగ్గిలం వేసి బాగా నిప్పులు రాసుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పినవన్నీ వేసి పచ్చకర్పూరం, తర్వాత గుగ్గిలం వేసి ఇల్లు మొత్తం బీరువా లోపలతో సహా ఇల్లు మొత్తం బట్టల అరలు ఉంటే బట్టల్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటా ఉంటుంది. సో ఆ బట్టల్లో కూడా ధూపం చూపించేసి దాన్ని అప్పుడు బాగా దట్టంగా పొగ ఇంట్లో ఉంది, డోర్లన్నీ వేసేస్తారు, బాగా పొగ చూపించారు. తర్వాత కిటికీలు డోర్లు మొత్తం ఓపెన్ చేసేసేయండి. ఓకేనా? దీనివల్ల ఈరోజు చాలా పాజిటివిటీ ఉంటుందన్నమాట. నెగిటివిటీ అంతా చాలా దూరం వెళ్ళిపోతుంది. ఓకేనా? మీరు మీలో నెగిటివిటీ పోగొట్టుకోవడానికి చెప్పాను కదా, గుప్పెడు కల్లుప్పు వాటర్లో వేసుకొని, బకెట్ వాటర్లో వేసుకొని ఆ వాటర్తో స్నానం చేయండి. ఓకేనా? స్నానం చేసేటప్పుడు ఇవాళ హనుమత్ జయంతి అండ్ చైత్ర పౌర్ణమి, చాలా ప్రీషియస్ డే. సో స్నానం చేసేటప్పుడు వాటర్ తోటి గంగే చ యమునే చైవ గోదావరి నర్మదా కృష్ణ సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చెప్పుకుంటూ స్నానం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఇన్ని పుణ్య నదుల్లో మీరు స్నానం చేసిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. సరేనా? ఇది చేసుకోండి ఈరోజు. ఓకేనా? గైడెన్స్ ఏంటో చూద్దాము. 24/7 మీరు ఓవర్ థింకింగ్ చేస్తారు అనేది కనపడుతుంది. ఎక్కువగా డివోషనల్గా ఉండడానికి, ఎమోషనల్ డ్రైన్ని తగ్గించుకోవడానికి నేను రెమెడీ కూడా చెప్పాను, ఈరోజు చేసుకోండి. అండ్ మీరు ఎమోషనల్గా లో కాకుండా అలా మీకు ఏదైనా అనిపించినప్పుడు నేను చెప్పిన ఈ రెమెడీస్ చేసుకుంటూ సూర్యునికి అర్ఘ్యం ఇచ్చుకోండి. అర్ఘ్యం ఇచ్చుకొని ఈ రెమెడీస్ చేసుకుంటూ ఎక్కువగా డివోషనల్గా, స్పిరిచువల్గా ఉండడానికి ప్రయత్నించండి. ఇంట్లో ఖచ్చితంగా దీపం వెలిగించండి. ఓకేనా? నేను చెప్పినవన్నీ చేసుకోండి. ఓకేనా? సరే, నెగిటివ్ మాటలు అస్సలు మాట్లాడద్దు ఇవాళ. మీ లైఫ్లో మీ సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా పాజిటివ్గానే మాట్లాడండి. సరేనా? మీకు ఏం కావాలి ఫ్యూచర్లో అది పాజిటివ్గానే మాట్లాడండి. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? The situation will improve. అదే కదా చెప్పాను, ఏం దేనికి భయపడద్దు. సిచ్యువేషను మీ లైఫ్లో ఇంప్రూవ్ అవుతుంది. ఫైనాన్షియల్గాను, ఎమోషనల్గాను. ఓకేనా? ట్రస్ట్, నమ్మండి. ఇప్పుడు ఏదైతే చెప్పానో అది నమ్మండి అని ఏంజల్సే చెప్తున్నారు. రైట్? Peaceful resolution. And ఎవరితోనూ గొడవ పెట్టుకోవద్దు. ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఈరోజు ఇంట్లో అసలు గొడవలే లేకుండా చూసుకోండి. ఒకవేళ అవతల నుంచి వస్తున్నా మీరే తగ్గిపోండి, సైలెంట్ అయిపోండి. ఓకేనా? ఇంట్లో రచ్చ రావిళ్ళు ఉండకూడదు. దీపం వెలిగేటప్పుడు, మన పూజా మందిరంలో దీపం వెలిగేటప్పుడు ఇంట్లో గొడవలు, కేకలు వేసుకోవడం, ఛీ తు ఇట్లాంటివి అనకూడదు. సరేనా? ఇవన్నీ లేకుండా పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీరు ఎవరన్నా ఇంటికి వెళ్తారు, వాళ్ళ ఇంట్లో మీ ముందే గొడవలు పడుతూ ఉంటే మీకు ఎట్లా ఉంటుంది? వెళ్ళిన వాళ్ళకి ఉండగలుగుతారా? అలానే ఇంట్లో గొడవలు పడుతూ ఉంటే మీరు దీపం వెలిగించుకొని ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి ఆ సువాసనలకి ఆ దీపానికి ఇంట్లోకి రావాలనుకుంటుందంట. అలా వచ్చే క్రమంలో పెద్ద పెద్దగా అరవడం, గొడవలు ఇట్లాంటివి ఉంటే ఆమె రాదంట. సో అందుకని జాగ్రత్తగా ఉండండి. మా ఇంట్లో మా పెద్దవాళ్ళు అదే చెప్పారు, నేను మీకు అదే చెప్తున్నాను. సరేనా? ఆచరించండి. ఏదైనా పెద్దవాళ్ళు చెప్పారు అంటే మన మంచికే కదా. అన్లైక్లీ కొంచెం నేను మీరే తగ్గుండండి అని చెప్పాను కదా, అది మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మీరు చేసి తీరండి, అది మీ మంచి కోసమే. సరేనా? కొంచెం ఓర్పు పట్టడం వల్ల నష్టం ఏం లేదు కదా, లాభమే తప్ప. With in the next few మంత్స్లో మీ సిచ్యువేషన్ చాలా ఇంప్రూవ్ అవుతుందంట. ఏంజల్స్ కూడా అదే చెప్పారు. Anyway, God bless you all. ఓం నమః శివాయ. జాగ్రత్తగా ఉండండమ్మా. బాయ్.